ఇటీవల కాలంలో వైఎస్ఆర్సిపి పార్టీ వారి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే కింది స్థాయి వరకు కూడా అందరు నాయకులు వాళ్ళ ఫ్రస్ట్రేషన్ పరాకాష్ఠ కనపడతా ఉన్నారు. అసలు పార్టీ ఎంటైర్ పార్టీనే ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టు. 18 నెలలు అయింది, ఏదో రాత్రికి రాత్రి 2.0 వస్తుంది అనుకున్నట్టు ప్రవర్తిస్తున్నారు. అప్పుడు 2.0 వచ్చినట్టు కూడా ఆలోచన చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డిని కల్తీ నెయ్యి కేసులో సిట్ ఒక రిపోర్టు దాఖలు చేస్తే జంతువుల కొవ్వు లేదంటే కల్తీ లేదనుకుంటున్నాడు పాపం. ఇంటర్ప్రిటేషన్. వాస్తవంలో అసలు ఆ కల్తీ నెయ్యి అనేది ఒక న్యాచురల్ ఘీ కానే కాదు, అది పాల నుంచి తయారైనటువంటి ఉత్పత్తి కానే కాదు. దీనికి సింథటిక్ ఘీగా వాళ్ళు మెన్షన్ చేస్తున్నారు. యావత్ హిందూ సమాజం కూడా అసహించుకుంటున్నటువంటి పరిస్థితులు అర్థం చేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి భయపడిపోయి మళ్ళీ ఏదో ఒక రంగా హిందూ మతాన్ని మభ్యపెట్టల్లా మోసం చేయాలనే ఒక కుటిలయత్నంలో భాగంగానే ఈ మధ్యకాలంలో కొన్ని ఈవెంట్ మేనేజ్మెంట్లు చేస్తున్నాడు. ఇది కూడా ఒక ఎత్తుగడ. సోషల్ మీడియా వేదికగా ఒక క్యాంపెయిన్ చేసుకోవడం, తదుపరి తెలుగుదేశం పార్టీ రెస్పాండ్ అవుతూనే మళ్ళీ ఒక కార్యక్రమం అనడం. జగన్మోహన్ రెడ్డికి నిజంగా నిజాయితీ ఉంటే మొన్నటి రోజున పాదయాత్ర అని మాట్లాడితే వాళ్ళ చెల్లెలు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పండి. కల్తీ నెయ్యి మళ్ళీ సెకండరీ. అసలు నువ్వు పాదయాత్ర ఎందుకు చేస్తున్నావు సొంతం మీ ఇంట్లో చెల్లి అడుగుతుంది. గతంలో నీ 5 ఏళ్ల పరిపాలనలో నువ్వు పరదాలు కట్టుకున్నటువంటి పరిస్థితులు ప్రజలు మర్చిపోలా. కోవిడ్ టైంలో నువ్వు ప్రవర్తించినటువంటి తీరు ప్రజలు మర్చిపోలా. ఎస్సీ డాక్టర్ల పట్ల మీరు ప్రవర్తించినటువంటి తీరుతెన్నులు ప్రజలు మర్చిపోలా. సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పి మోసం చేసినటువంటి పరిస్థితులు మర్చిపోలా. కానీ ప్రజల్ని అధికారం వచ్చి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 18 నెలల కాలంలో సూపర్ 6 ఎక్కడా అని ప్రశ్నిస్తాడు. మేము ప్రజల్లోకి పోయేస్తాను, we have the sanctity. అసలు ప్రజలు లేకపోతే తిప్పి కొడతారని చెప్పి ఒక 8 నెలల కిందట మాట్లాడినాడు. మేము 1వ తారీఖు కాకుండా 1వ తారీఖు ఏమన్నా ఆదివారం వస్తే 31వ తారీఖు పెన్షన్లు ఇస్తానమ్మయ్యా పెద్ద మనిషి. పెన్షన్లు ఇచ్చేటప్పుడు మా నాయకుడు ప్రజల దగ్గరికి పోయేసి, లబ్ధిదారుల ఇళ్ళకు పోయేసి, ఆ గ్రామాల్లోనూ ఆ ప్రాంతాల్లో సంచరించి ప్రజలతో మమేకమై పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని అమలు చేయమని మమ్మల్ని ఆదేశిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ప్రజా దర్బార్ అనేది వారం వారం పెట్టమంటున్నాడు. మమ్మల్ని పరదాలు కట్టుకోమని ఆయన చెప్పలా, ఆయన కూడా పరదాల్లో లేడు, అన్నిత్యం ప్రజల్లో ఉన్నాడు. ఈరోజు సైకిల్ నొక్కినాడు, కనీసం ఆయన మోకాలు తిరిగినటువంటి పరిస్థితి, ఆయన సైకిల్ నొక్కినటువంటి విధానం చూసి మాకే సిగ్గు అవుతుంది. అరే ఇంత ఫిట్గా మేము లేకపోయినామని చెప్పేసి. చాలామంది మోకాలు పార్టీలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరూ సిగ్గుపడాల్సిన పరిస్థితి. ఒకవైపున దాదాపు 40 ఏళ్ల పైచిలుకు అనుభవం ఉన్నటువంటి నాయకుడు, ఈ రాష్ట్ర చరిత్రలో అత్యధిక సార్లు అత్యధిక సమయం ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఒక నాయకుడు, ఈ రాష్ట్ర చరిత్రలో అత్యధిక సంవత్సరాలు ప్రతిపక్ష హోదా పోషించినటువంటి ప్రతిపక్ష నాయకుడు, ఏ చరిత్ర ఏ రికార్డు తీసుకున్నా రాజకీయాల్లో ఆయన సొంతం. పక్కనుండే తెలుగు రాష్ట్రంలో కావచ్చు, మీ పార్టీలో కావచ్చు, ఆయన పెంచి పోషించినటువంటి నాయకులే ఉన్నారు కానీ వేరే వాళ్ళు కనపడరు. తెలుగుదేశం పార్టీ ప్రోడక్ట్సే కనపడతారు. ఆయన్ను పట్టుకొని అరగంట అంబటి రాంబాబు బూతులు తిడుతున్నాడు. మీరు గతంలో 5 ఏళ్ళు తిట్టి చేసిన పని అదే మళ్ళీ మొదలుపెట్టినారు 18 నెలలకి. 5 ఏళ్ళు ఆయన అవమానం చేస్తే, ఆయన కంట కన్నీరు పెట్టిస్తే 11కు వచ్చినారయ్యా అంబటి రాంబాబు గారు. ఆయన మాట్లాడిన ప్రతి నాయకుడి గురించి మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ చరిత్రలో మీ అమ్మ కడుపులో నుంచి ఎందుకు పుట్టినావు అనుకోవాలా అని మాట్లాడిన మనిషి హెలికాప్టర్లో 7 కొండల మధ్యన కుప్పకూలి భాగాలు కూడా దొరకనటువంటి పరిస్థితుల్లో చావొచ్చింది. ఇవన్నీ నామరూపాలు భాగాలు కూడా దొరకనటువంటి పరిస్థితుల్లో చావొచ్చింది. ఇవన్నీ నామరూపాలు లేకుండా చేస్తాను, ఈయనకు అసలు ఈ తెలుగుదేశం పార్టీ ఉనికే లేకుండా చేస్తాను, చంద్రబాబు నాయుడు అది చేస్తా ఇది చేస్తా అని మాట్లాడిండే కేసీఆర్ అధికారాన్ని పోగొట్టుకున్నాడు. కుటుంబ కలహాలతో సతమతమవుతున్నాడు, అస్తిత్వాన్ని కోల్పోతున్నాడు, ఫామ్ హౌస్కే పరిమితమైనాడు. టెలిఫోన్ ట్యాంపరింగ్ కేసుల్లో ఇరుక్కొని కనీసము దర్యాప్తుకు కూడా సహకరించినటువంటి పరిస్థితిలో జీవితాన్ని వెలుగుచ్చుతున్నాడు. ఇక ఆయన అసెంబ్లీ సాక్షిగా ఆయన్ను ఆయన భార్యను మాట్లాడుతుంది, ఆయన కంట తన్ని నీరు పెట్టేసి. రాజకీయాల్లో వ్యక్తిగత విమర్శలు చేస్తా పోతే ప్రజలు ఆహ్వానించరు. మీకేమైనా టెంపరీ కిక్కు రావచ్చేమో. సుదీర్ఘమైనటువంటి రాజకీయ ప్రయాణం చేసే ఏ బాటసారికైనా కూడా ఇటువంటి వ్యక్తిత్వ హననాలు అడ్డగోలు భాష వాడడం, అడ్డగోలుగా మనిషిని మాట్లాడడం, అడ్డగోలు విషయాల్లో ఇన్వాల్వ్ కావడం, ప్రతిదానికి మతము రంగు పులవడం, మతవాదంని నమ్ముకొని రాజకీయాలు చేయడం, వీళ్ళందరూ కూడా చరిత్రలో బాగుపడే దాఖలాలే లేవు. పతనావస్థానికి వచ్చినటువంటి పరిస్థితుల్లోనే ఇటువంటి ప్రేలాపనలు పేరుతూనే ఉంటారు. అంబటి రాంబాబు అనే వ్యక్తి ఒకసారి ఒక సెక్స్ స్కాండల్లో అరగంట వ్యవహారంలో చిక్కుకున్నాడు. వాళ్ళ కొంపలో వాళ్ళు ఈయన రంగులేస్తా అంటే పట్టుబట్టి బొచ్చుకు మీసాలకి రంగు తీర్చేసినారు. సిగ్గురాలా. ఆ తెల్ల జుట్టు తెల్ల మీసాలు పెట్టుకొని ఆ తెల్ల జుట్టు తెల్ల మీసాలకు సరిపోయినటువంటి వయసు బయటపడిన తర్వాత అయినా వ్యవస్థకు తగినట్టు భాష కానీ వ్యవహార శైలి కానీ లేనటువంటి పరిస్థితి. సంక్రాంతి సంబరాల రాంబాబు అని చెప్తుంది రోజక్క. డ్యాన్సులు వేస్తే అది మీ సోషలైజేషన్లో ఎవరు తప్పులు పట్టరు, కానీ మీ వేషం భాష ప్రజలు అసహించుకుంటున్నారు. మీ వేషం, మీ భాష, మీ ఇంట్లో వాళ్ళు పట్టుబట్టి వీడు ఎలా వేషాలు వేస్తున్నాడు, అమ్మాయిలతో తిరుగుతున్నాడు, అరగంట అని చెప్పేసి అమ్మాయిలతో సావాసాలు చేస్తున్నాడు అని చెప్పేసి రంగేయించడం మానేశారు. ఎందుకంటే ఈయన కనీసం అమ్మాయిలన్నా తాతయ్య అంటారండి. కానీ ఈయన తాతయ్య పరిస్థితి కూడా లేదు. ఇప్పటికీ అడ్డగోలు వ్యవహారమే, ఇప్పటికీ అడ్డగోలు మాటలే, అదొక ఫ్యాషన్ అనుకుంటున్నాడు, అదేమైనా కిక్ ఇస్తుంది అనుకుంటున్నాడు. మేబీ ప్రతి పార్టీలోనూ హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళకి ఏమైనా కిక్ ఇస్తుందేమో కానీ సామాన్య ప్రజానీకం అసహించుకుంటున్నారు. దీనికి అంబటి రాంబాబు మూల్యం చెల్లించుకోక తప్పదు. ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులు మనం ప్రవర్తించే తీరును బట్టే మన భవిష్యత్తు ఉంటుంది. మన ఉచ్చ స్థాయి కానీ నీచ స్థాయి కానీ మనకు దరిచేరుతుంది. ప్రజలు చాలా విఘ్నులు, అన్నీ గమనిస్తూ ఉంటారు. ఇటువంటి భాషను కానీ ఇటువంటి వ్యవహార శైలిని కానీ ప్రజలు హర్షించరు. అంబటి రాంబాబు ఇప్పటికైనా ఆలోచనలు మార్చుకొని చేసిన తప్పు తెలుసుకొని మీడియా ముఖంగా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి క్షమాభిక్ష కోరితే, క్షమాపణలు కోరితే కనీసం చట్టసభలకు రావడానికి అర్హుడనైనా అనుకుంటారు. సుదీర్ఘమైనటువంటి రాజకీయ నేపథ్యంలో వచ్చినాడు ఆయన. ఒకసారి ఏమైనాడు ఎమ్మెల్యే అనుకుంటా, ఒకసారి మంత్రి కూడా చేసినాడు. ఇంక పోలవరం డయాఫ్రమ్ వాళ్ళ గురించి ఆయనకున్న పరిజ్ఞానము గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుకి ఎక్కించవచ్చు. మంత్రిగా ఆయన చేసినటువంటి మాటలు కావచ్చు. ఇంకా ఆయన మేధావితనం గురించి మనం ఆలోచన చేస్తే చాలా కష్టం. ఆయనకున్న మేధావితనం ఏంటంటే సుకన్యతో అరగంట, చంద్రబాబు కంట నీరు, ఈ రెండే తెలిసిండేది ఆయనకి. మళ్ళీ మళ్ళీ చెప్తాను వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి, మతాలను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందడం, కులాలని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందడం, అబద్ధాలు చెప్పుకొని రాజకీయ ప్రచారాలు చేసుకోవడం, అబద్ధాలు చెప్పి రాజకీయ లబ్ధి కావాలనుకోవడం, సరుకు లేకుండా ఉత్తడబ్బా మాదిరిగా మాకు అంతుంది ఇంతుంది అన్నట్టు ప్రవర్తించి లేని బడాయి కొడితే ప్రజా జీవితంలో అన్నీ అందరికీ తెలుసు, ఎవరు హర్షించరు. కష్టపడి ప్రజల మన్ననలు కొడితే జీవితం ఉంటుంది. కానీ ఊర్ల వాళ్ళ ఆస్తులకు పోతేనో, ఊర్ల వాళ్ళ ఆస్తులకు మతాలను ఆపాదిస్తేనో ప్రజలు అసహించుకుంటారు. 24 గంటలు ఒక నాయకుడిని వ్యక్తిగతంగా మాట్లాడితే గొప్పోళ్ళు అవుతామనే భ్రమల్లో బతికిన వాళ్ళకి రాజకీయాలు తెలియవని లెక్క, ప్రజా జీవితం గురించి అవగాహన లేదని లెక్క మాకు. అందుకే మేమేం ప్రస్తావించం. రాజకీయాలు తెలియవని లెక్క, ప్రజా జీవితం గురించి అవగాహన లేదని లెక్క మాకు. అందుకే మేమేం ప్రస్తావించం. ఏదేమైనప్పటికీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని దూషించినటువంటి విధానం అంబటి రాంబాబుని ప్రకృతి వదలదు. ఖచ్చితంగా the nature will take its own course of action. ఒకవేళ చట్టం తన పని తను చేస్తుందో లేదో కానీ ప్రకృతి అంటే భగవంతుడు ఒకడు ఉన్నాడు. రాజశేఖర రెడ్డి మరణం దగ్గర నుంచి, అంతకుముందు ఆయన మాట్లాడిన మాటల దగ్గర నుంచి ఆలోచన చేసుకోండి. మీ అమ్మ కడుపులో ఎందుకు పుట్టినావని అని చెప్పి చట్టసభల్లో మాట్లాడినటువంటి వ్యక్తి ఏ రకమైనటువంటి చావు వచ్చిందో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఏ రకమైనటువంటి రాజకీయ జీవితం గడుపుతున్నారో ఆయన్ని దూషించినటువంటి వాళ్ళని ఒకసారి గమనించుకోండి. ఇప్పటికైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రజా సమస్యల మీద పోరాడితే మేము హర్షిస్తాం. మేము ఏదైనా తప్పులు చేస్తే కరెక్ట్ చేసుకుంటాం, ప్రతిపక్ష పాత్ర కరెక్ట్గా పోషించినారంటాం. నిన్నటి రోజున కొంతమంది ఇక్కడ నరసింహస్వామి గుడి పాలపాడి దీనిలో ప్రొటెస్ట్ చేస్తామంటారు. నేను ప్రొటెస్ట్ చేయడానికి వ్యతిరేకం కాదని మొదటి నుంచి చెప్తాను, ప్రొటెస్ట్ చేసుకోమని నేను. కానీ నరసింహస్వామి గుడిలో పోయి ప్రొటెస్ట్ చేయడము, పాలపాడి దీని దగ్గర, ఇవన్నీ ప్రతిష్టాత్మకమైనటువంటి దేవస్థానాలు, ఈ ఊరి భవిష్యత్తును దశను దిశను నిర్దేశించేటువంటి దేవస్థానాలు. అందుకనే అడ్మినిస్ట్రేషన్ నేను చెప్పిన, అక్కడ కాకుండా ఎక్కడైనా చేయండి, మీరు ప్రొటెక్షన్ ఇచ్చి చేయించండి, మాకు అభ్యంతరం లేదు. అంటే ప్రొటెక్షన్ చేసేంత సినిమా ఉందో లేదో నాకు తెలియదు, కానీ అంటే మా ఆలోచన విధానంలో స్పష్టత ఉంది. మీరు ప్రొటెస్ట్ చేసే మేము వ్యతిరేకం కాదు. ఆ ప్రొటెస్ట్ చేసే విధానంలో ఈ ఊరి బాగోగులు దృష్టిలో పెట్టుకొని చేస్తే మీరు సరైనటువంటి వ్యక్తులుగా గుర్తింపబడతారు. కానీ మీరు చేసినటువంటి ప్రొటెస్ట్ ఎక్కడైనా ప్రజలు ఆలోచన చేస్తారేమో కానీ కోకడాబ్ పెట్టుకుంటే అయిపోతారు. బహుశా కోకడాబు అనే దానికి అర్థం తెలియదేమో, ఎవరినైనా అడిగి కనుక్కోండి కోస్తా వాళ్ళని వాళ్ళు వీళ్ళు, ఎందుకంటే మీకు తెలుగే సరిగ్గా రాదు. కాబట్టి ఆ కోకడాబు వదిలేసి వాస్తవ రూపంలోకి వాస్తవాల్లోకి రమ్మని చెప్పేసి తెలియజెప్తున్నాం. అంబటి రాంబాబుని ఎటువంటి పరిస్థితుల్లోనూ చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ, బహిరంగంగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తాం.